హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేను మీ RADHIKA PONNAKANTI ఛానల్ని సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా thanks అండి. Thank you అండి, thank you so much. నేను రీసెంట్గా అప్లోడ్ చేసిన ప్రతి వీడియోకి అయితే చాలా కామెంట్లు అనేవి వస్తున్నాయండి. Thanks అండి, thank you so much me support అండి. నేను రీసెంట్గా అప్లోడ్ చేసిన ఒక వీడియో ఏంటంటే, ఓన్లీ షార్ట్స్తోనే ఛానల్ని మానిటైజేషన్ చేసుకోవచ్చు అని ఒక వీడియో అయితే అప్లోడ్ చేసిన. దానికి అయితే చాలా కామెంట్స్ వచ్చినాయండి. నిజానికి షార్ట్స్ వల్ల ఛానల్స్ అనేవి మానిటైజేషన్ అవుతాయండి. ప్రతి ఒక్కరికైతే చాలా డౌట్లు ఉన్నాయి, ఓన్లీ షార్ట్స్తోనే మానిటైజేషన్ అయితే కావా అని. కానీ ఖచ్చితంగా షార్ట్స్తోనైతే ఛానల్స్ అయితే మానిటైజేషన్ అయితే అవుతాయండి. ఓకేనా? అలాంటి డౌట్స్ అయితే ఏం పెట్టుకోకండి. మధ్యలో రిమిక్స్ అనేటివి కంటెంట్ ఎక్కువైపోతుంది. ఆ రిమిక్స్ చేయకుండా ఉండడానికి కొన్ని సెట్టింగ్స్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఆ సెట్టింగ్స్ వచ్చేసి నేనైతే ఒక వీడియో రూపంలో అయితే చెప్తాను, మీరైతే ఖచ్చితంగా చూడండి, మీకైతే అర్థమైపోతుంది. కొన్ని సెట్టింగ్స్ ఉంటాయి, ఆ సెట్టింగ్స్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? మీకైతే ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ప్రతి ఒక్కరైతే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరైతే లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి. ఓకేనా?